హలో అండి, నమస్తే. Welcome back to our channel srilakshmi 's greenery. ఈ రోజు వీడియోలో కొన్ని ప్లాంట్స్ ఆర్టీసీ కార్గోకి అయితే పంపించగలిగేలాగా క్యాట్లాగ్ అప్డేట్ చేస్తానని చెప్పాను కదండి. ఈ రోజు అయితే అప్డేట్ చేస్తున్నాను. అలాగే మహా బిల్వం ఇంకా మినీ కదంబం కోసం చాలా మంది మెసేజ్ చేస్తున్నారండి. అవి రెండు కూడా ఇప్పుడు మన గార్డెన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆ ప్లాంట్స్ కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. మహా బిల్వం అలాగే మినీ కదంబం రెండు కూడా పార్ట్స్లో వచ్చాయండి. పార్ట్స్తో ఉన్నాయి కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. మనం సాయిల్ తీసి అన్ని మొక్కల్లాగా ఈ ప్లాంట్స్ అయితే పంపించలేమండి. ఆర్టీసీ కార్గో ద్వారా అయితే పంపిస్తాము. మీ ఏరియాలో సర్వీస్ ఉంది, మనం దగ్గరలో ఉన్న మెయిన్ బస్ స్టాండ్కి వస్తుంది, అక్కడికి వెళ్ళి తీసుకోగలం, పర్వాలేదు అంటే మెసేజ్ చేయండి. ప్లాంట్స్ అయితే పార్ట్స్ తోటి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా అలానే ప్యాక్ చేసి పంపించేస్తాము. అలాగే కొంతమంది గులాబీ మొక్కలు కావాలని కూడా మెసేజ్ చేస్తున్నారండి. రోజ్ ప్లాంట్స్, అలాగే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్, ఇవన్నీ కూడా ఆర్టీసీ కార్గో ద్వారా మనం ఏ ప్లాంట్స్ అయితే పంపించగలమో అవన్నీ కూడా మరొక క్యాట్లాగ్ అయితే అప్డేట్ చేస్తాను. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ మన గార్డెన్లో అవైలబుల్గా ఉన్న చామంతి శాప్లింగ్స్ కాంబోస్ అయితే చూపిస్తున్నానండి. ఒక్కొక్కటి కూడా వెరైటీ స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా చామంతులన్నీ కూడా మదర్ ప్లాంట్స్ అయితే నేలలో వేస్తామండి. నేలలో వేసి అన్నిటికి కూడా మీరు చూడొచ్చు, స్పూన్ల మీద నెంబర్లు వేస్తున్నాం కదా, అలా నెంబర్లు అయితే వేసి పెడతామన్నమాట. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో ఫ్లవర్స్ వచ్చిన ప్లాంట్స్ అండి. మన ఛానల్లో చాలా వరకు అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. ఒక వీడియో అయితే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, లాస్ట్ టైం మనం షార్ట్గా పెట్టిన వీడియో అనమాట.
ఇలా నేలలో వేసిన మొక్కలకి ఫ్లవర్స్ వచ్చినప్పుడు వీడియోస్ అలాగే ఫొటోస్ తీస్తానండి. ఫోటో మీద నెంబర్ వేసుకుని గ్యాలరీలో అయితే సేవ్ చేస్తాను. ఆ నెంబర్ని మదర్ ప్లాంట్కి ట్యాగ్గా పెడతానండి. అప్పుడు మనకు కలర్స్ అనేది అసలు చేంజ్ అవ్వవు.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న కలెక్షన్ అంతా కూడా చాలా వరకు మన దగ్గర తయారైన ప్లాంట్స్ కాబట్టి ప్లాంట్స్ అన్ని కూడా మనకి మిస్టేక్ ఉండే ఛాన్స్ అయితే లేదండి. అన్ని కూడా మాక్సిమం మనం ఫొటోస్లో ఏవైతే కలర్స్ చూపిస్తున్నామో ఆ కలర్స్ అవుతాయి. ఒక్క దాలియా ప్లాంట్స్ మాత్రం మిక్స్డ్ వచ్చాయండి. మిగిలిన చామంతి అన్ని కూడా చాలా వరకు అన్ని సపరేట్ సపరేట్ గానే ఉన్నాయి కలర్స్ అయితే. కటింగ్స్ పెట్టేటప్పుడు నేలలో మనం ఏదైతే నెంబర్ వేస్తున్నామో ఆ నెంబర్ని మళ్ళీ ఇలా నెంబర్ వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ట్రే మీద కూడా నెంబర్ వేసుకొని కటింగ్ అయితే పెడతామండి మనకి, కాబట్టి మారిపోయే ఛాన్స్ ఉండదు. చాలా మంది అడుగుతున్నారు, అందుకని నేనైతే ఈ క్లారిటీ ఇస్తున్నానండి. ఫొటోస్లో ఉన్న కలర్స్ అవుతాయా అని అనేది అడుగుతున్నారు, అందుకని క్లారిటీ ఇస్తున్నాను. అలాగే టూ కలర్స్ బంతి శాప్లింగ్స్, అలాగే ఇప్పుడు మా ప్రెసెంట్ ఫోర్ కాంబోస్ అయితే చామంతి శాప్లింగ్స్ కాంబోస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒక్కొక్కటి చూసేయండి. ఇదైతే బాల్ చామంతి కాంబో అండి. టెన్ కలర్స్ లో మిక్స్డ్ కలర్స్ అండి. ఏవి మనకి కరెక్ట్ గా వస్తాయో తెలియదు కాబట్టి ఫైవ్ శాప్లింగ్స్ ఇవి, అలాగే ఫైవ్ శాప్లింగ్స్ అయితే కరెక్ట్ గా ఉన్నాయి. ఈ ఫైవ్ శాప్లింగ్స్ అయితే కరెక్ట్ గా వస్తాయండి. టోటల్ టెన్ శాప్లింగ్స్ కాంబో అయితే అవైలబుల్ గా ఉంది. ఇక thirty six colours thirty six saplings combo అండి. ఇదైతే మనకి మొత్తం నాటు హైబ్రిడ్ మిక్స్డ్ అన్నమాట. ఇవన్నీ కూడా హైబ్రిడ్ వెరైటీ అండి. అన్ని కూడా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. లాస్ట్ వీడియోలో మనం కలర్స్ అన్ని కూడా సపరేట్ సపరేట్ గా చూపించాను. చామంతి శాప్లింగ్స్ కాంబోస్ అన్ని కూడా ఒక్కొక్కటి ఫ్లవర్ విడిగా చూపించిన వీడియోస్ అయితే ఈ వీడియో ఎండింగ్ లో ఇస్తానండి. ఒకసారి ఏదైనా మనకి కాంబో చూడాలి అనుకుంటే చూసేయండి. ఇక ఇవి వచ్చేసి డెకరేటివ్ వెరైటీ అండి. ఇవన్నీ కూడా మనకి హైబ్రిడ్ వెరైటీ అనమాట. అన్ని కూడా పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. టెన్ కలర్స్ మొత్తం కూడా డిఫరెంట్ షేడ్స్ అండి. ఒక టూ గ్రీన్ చామంతి తోటి మనకి మొత్తం ట్వంటీ టూ కలర్స్ కాంబో అండి ఇదైతే. ఇంకా చాలా రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా మన గార్డెన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్లాంట్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర ఐదు రకాల మల్లె మొక్కలు, మూడు రకాల కనకాంబరాలు, అలాగే కాగడ మళ్ళీ సెంటు కాగడ ఉంది, లాంగ్ కాగడ ఉంది. ఇంకా చాలా రకాల flowering plants, indoor plants collection అయితే ఉందండి. చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేయగానే మీకు అయితే క్యాటలాగ్ వస్తుంది. క్యాటలాగ్లో మనకి ప్రెసెంట్ ఉన్న స్టాకు అలాగే ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. మీకు కావాల్సిన ప్లాంట్స్ ఆర్డర్ చేసుకొని మీరు అలాగే అడ్రస్ కూడా సెండ్ చేసినట్లయితే షిప్పింగ్ ఎంత పడుతుందని చూసుకొని అయితే రిప్లై ఇస్తానండి. డిటిడిసి కొరియర్ ద్వారా అయితే పంపిస్తాం అన్నమాట. కొన్ని ప్లాంట్స్ పంపించలేను అయితే వేరే క్యాటలాగ్ అయితే అప్డేట్ చేస్తానండి. ఈరోజు మన గార్డెన్లో ఇలా లైవ్ ప్లాంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చామంతి ఈచ్ ప్లాంట్ మనకి థర్టీ రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. అన్ని కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇవైతే ఆన్లైన్లో పంపించలేము కానీ మన గార్డెన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం పంపిస్తుంది వచ్చేసి మనకి ఇలా శాప్లింగ్స్ అయితే సేల్ చేస్తున్నాం అనమాట.
అలాగే గార్డెన్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ చామంతి శాప్లింగ్స్ కావాలంటే గార్డెన్కి వచ్చి కూడా తీసుకోవచ్చండి. కాకపోతే వచ్చే ముందుగా మెసేజ్ చేయండి, మీకు ఏ కాంబో కావాలనేది మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుని వస్తే వచ్చేలోపు ప్యాక్ చేసి రెడీగా ఉంచుతామండి. ఎందుకంటే అక్కడ ఉండే వాళ్ళకి కరెక్ట్గా ఏ చామంతి ఏ కాంబో అనేది కరెక్ట్గా తెలియదు కాబట్టి మేము ఉన్నప్పుడైతేనే మీకు ఆ కాంబోస్ ఇవ్వగలమండి. అలాగే బైపాస్ బ్రాంచ్లో చామంతి శాప్లింగ్స్ కాంబోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జాండ్రపేటలో అయితే లేదండి. మీరు వచ్చే ముందుగా మెసేజ్ చేసి మీరు ఏ బ్రాంచ్కి రాగలరో చెప్తే అక్కడ మీకు ప్లాంట్స్ అయితే రెడీగా ఉంచుతాము. ఓకే అండి, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.